అంశం చూద్దాం. ఉమ్మడి విశాఖ జిల్లాలో ప్రైమ్ 9 ఎఫెక్ట్తో అధికారులు కదిలారు. గోమాంసం వ్యవహారంపై ప్రైమ్ 9లో వరుస కథనాలు వచ్చాయి. దీంతో రాజకీయ నాయకులు, అధికారులు స్పందించారు. ఆనందపురం దగ్గర ఉన్నటువంటి గోమాంసం కోల్డ్ స్టోరేజ్ను భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు సందర్శించారు. anakapalli జిల్లాలో జీవీఎంసీ వైద్య ఆరోగ్య శాఖ విభాగం అధికారులు దాడులు నిర్వహించారు. గోమాంసాన్ని విక్రయిస్తున్న దుకాణాలపై జీవీఎంసీ వైద్య విభాగం దాడులు నిర్వహించింది. దుకాణాలపై కేసులు నమోదు చేశారు అధికారులు. ఆ వివరాల్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు ఫీల్డ్ రిపోర్ట్ ద్వారా. చంద్రశేఖర్.
రైట్ చందు, చూసుకుంటే ఉమ్మడి విశాఖ జిల్లా ఆనందపురం పిఎస్ పరిధిలో ఉన్నటువంటి సొంట్యాం గ్రామం, దానికి ఆనుకుని ఉన్నటువంటి ఏదైతే ఆంబోతులపాలెం అనేటటువంటి గ్రామంలో అక్కడ ఉన్నటువంటి Srimitra marine service cold storage ఏదైతే ఉందో ఆ కోల్డ్ స్టోరేజ్లో దాదాపు 1,89,000 కిలోల పశుమాంసాన్ని అయితే ఇంటెలిజెన్స్ అధికారులు అయితే గుర్తించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే అజ్ఞాత వ్యక్తి ఇచ్చినటువంటి సమాచారం మేరకు విశాఖ పోలీసులు అయితే ఆ ప్రాంతానికి వెళ్ళారు. విశాఖ సిపి ఇచ్చినటువంటి ఆదేశాలతో ఇంటెలిజెన్స్ అధికారులు ఆ ప్రాంతానికి వెళ్ళి తనిఖీ చేసినటువంటి నేపథ్యంలో 1,89,000 కిలోలకు సంబంధించినటువంటి పశుమాంసం అయితే పట్టుబడినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో దాన్ని అంతటి కూడా సీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే సుబ్రహ్మణ్య గుప్తా అనేటటువంటి వ్యక్తికి చెందినటువంటి కోల్డ్ స్టోరేజ్ ఏదైతే ఉందో ఆ కోల్డ్ స్టోరేజ్లో ఈ పశుమాంసం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే దీనిపైన ప్రతినిత్యం కూడా దాదాపు 15 రోజులుగా కూడా కంటిన్యూషన్గా Prime9 అయితే పలు కథనాలు అయితే ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ కథనాలకు కూడా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా పూర్తిగా స్పందించారు. అలాగే విశాఖ సిపితో కూడా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే దీని వెనక ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే వారిని విడిచిపెట్టొద్దు. అలాగే ఏదైతే హైందవ ధర్మానికి సంబంధించి పూర్తిగా కూడా పశుమాంసాన్ని అక్కడ స్టోరేజ్ చేసినటువంటి వ్యక్తులపైన కఠిన చర్యలు తీసుకోవాలి. అలాగే అక్కడ స్టోరేజ్ చేసినటువంటి వ్యక్తులు, దాని వెనుక ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి పూర్తి డేటాను కూడా తనకి వారం రోజుల్లో ఇవ్వాలంటూ కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే విశాఖ సిపితో మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. చూసుకుంటే ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున కూడా అక్కడికి వెళ్ళి హైందవ సంఘాలు చూసుకోవచ్చు, లేదా ఆ బజరంగ్ దళకు సంబంధించినటువంటి సభ్యులు కావచ్చు, లేదా బీజేపీకి సంబంధించినటువంటి ఆ సభ్యులు కావచ్చు, ఏదైతే ఆ పెద్ద ఎత్తున కూడా ఆ ప్రాంతంలో నిన్న చూసుకుంటే ధర్నా చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే Prime9 వరుస కథనాలతో ఇప్పటికే ఆ ప్రాంతానికి పెద్ద ఎత్తున కూడా పోలీసులు అయితే చేరుకోవడం జరిగింది. పూర్తిగా దాన్ని పోలీసులు ఆధీనంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే అక్కడ ఏదైతే పశుమాంసం ఉందో పశుమాంసం పైన ప్రతినిత్యం కూడా ఒక కథనాన్ని అయితే Prime9 విడుదల చేసినటువంటి నేపథ్యంలో అధికార బృందం అంతా కూడా స్పందించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నేపథ్యంలో Prime9 కథనాలకి పూర్తిగా కూడా ఏదైతే అక్కడ ఉన్నటువంటి గోడౌన్లో ఉన్నటువంటి మీట్ ఏదైతే ఉందో, పశుమాంసం ఏదైతే ఉందో పశుమాంసానికి సంబంధించి ఈరోజు ఆ భీమిలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు కూడా ఆ ప్రాంతానికి వెళ్ళి అయితే పరిశీలించినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే అందులో పశుమాంసం అసలు ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు తీసుకొచ్చి పెట్టారనే దానిపైన పూర్తిగా తేలాల్సినటువంటి అంశం ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే తమకి ఏమీ తెలియదు అంటూ కూడా ఏదైతే ఆ సుబ్రహ్మణ్య గుప్తా అయితే దాట వేసేటటువంటి పరిస్థితి ఉంది. నేపథ్యంలో ఆనందపురం పోలీసులు కూడా దానిపైన అయితే కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలోనే వరుస దాడులన్నీ కూడా ఏదైతే పశుమాంసం విక్రయిస్తున్నటువంటి ప్రాంతాల్లో, పశుమాంసం విక్రయిస్తున్నటువంటి ఆ దుకాణాల్లో కూడా వరుస దాడులు అయితే జీవీఎంసీ సంబంధించినటువంటి వైద్య విభాగం అధికారులంతా కూడా దాడులు అయితే నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా చూసుకుంటే anakapalli జిల్లాలో ఉన్నటువంటి ఏవైతే ఆ పశుమాంసానికి సంబంధించినటువంటి దుకాణాలు ఏవైతే ఉన్నాయో దానిపైన కూడా ఈరోజు జీవీఎంసీకి సంబంధించినటువంటి అధికార బృందం అంతా కూడా దాడులు అయితే నిర్వహించింది. అలాగే అనుమతులు లేనటువంటి దుకాణాలపైన పూర్తిగా కూడా కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితి ఉంది. వారికి 25,000 35,000 చొప్పున కూడా ఫైన్ కూడా విధించినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే విశాఖలో పెద్ద ఎత్తున కూడా పశుమాంసం ఎలా వచ్చిందనే దానిపైన ఇప్పటికీ కూడా అంతు చిక్కనటువంటి రహస్యాలు అయితే బయటికి రావాల్సినటువంటి అంశం ఉంది. ముఖ్యంగా చూసుకుంటే విశాఖ ఎలవేల్పు కొలిసినటువంటి ఏదైతే శ్రీ సింహాద్రప్పన్న ఆలయానికి కోతవేడు దూరంలో, అంటే దాదాపు 25 కిలోమీటర్ల దూరంలో 20-25 కిలోమీటర్ల దూరంలో ఈ పశుమాంసానికి సంబంధించినటువంటి ఏదైతే కోల్డ్ స్టోరేజ్ ఏదైతే ఉందో ఈ కోల్డ్ స్టోరేజ్ని గత 4 ఏళ్ల క్రితం నిర్మించినట్లుగా తెలుస్తుంది.
Right
అప్పటి నుంచి కూడా ఇక్కడ ఇదైతే దేనికి సంబంధించినటువంటి పశుమాంసానికి సంబంధించినటువంటి కార్యకలాపాలు అయితే కొనసాగుతున్నట్లుగా ఒక సమాచారం అయితే ఉంది. అయితే దీని వెనక ఉన్నటువంటి వ్యక్తులు కానీ పశుమాంసం తరలిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైనా దానిపైన పోలీసులు అయితే దర్యాప్తు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది.
Chandrasekhar,
Chandu.
right, thank you Chandrasekhar.